హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి చినంగాకు పచ్చడి వెరైటీగా మంచిగా చూడండి. అన్నీ నువ్వులు
రాత్రి 9 గంటలు.
నువ్వులు చిటపట అన్నదాకా వేయించుకొని తీసుకొని తర్వాత కొన్ని ధనియాలు, తర్వాత జీలకర్ర, ఇట్లా చేసుకుంటే హెల్త్కి మంచిది. చినంగాకు మంచిది కదా, మన తోటలో వెళ్ళింది చినంగాకు పచ్చడి వేస్తున్నా. ఆయిల్ కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వాడం మేము ఆయిల్. ఎండుమిర్చి అట్లా ఎర్రగా వేయించుకొని ఇట్లా ఇప్పుడు చినంగాకు హెల్త్కి మంచిది, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకైనా మంచిది అన్నమాట. వాతం ఉన్నా తగ్గుతుంది. మామిడి ఉరుగులు చింతపండు లేకుండా మామిడి ఉరుగులు వేయాలి. చింతపండు ఎక్కువ వాడొద్దు అంటారు కదా, మామిడి ఉరుగులు, పసుపు, కొంచెం పసుపు మంచిగా అట్లనే కలుపుకొని బాగా ఉడికినాక మామిడి ఉరుగులు నానబెట్టిన వాటర్ ఉన్నాయి కదా, అవి కొంచెం ముందుగానే నానబెట్టుకున్నా. ఆ వాటర్ వేసుకొని మంచిగా ఉడకాలి. ఆ వాటర్ ఇనికేదాకా ఉడికితే రెండు దానికి పట్టేస్తుంది. ఉడికిపోయింది. ఇప్పుడు ఎండుమిర్చి మిక్సీ, ఉప్పు, ఎల్లిపాయలు మిక్సీ పట్టేసి, ధనియాలు, నువ్వులు అన్నీ మిక్సీ పట్టేసి పచ్చడి రెడీ. వెరైటీగా మామిడి ఉరుగులతో చింతపండు లేకుండా మంచిగా టేస్ట్ బాగుంటుంది, గ్యాస్ ఫామ్ రాదు, చాలా బాగుంటుంది. చేసుకొని చూడండి. బాయ్ అండి, నమస్తే. లైక్ చేయండి.